సంక్రాంతి రోజు సినీ ప్రేక్షకులకు చేదు అనుభవం పట్టించుకొని అధికారగణం. టెక్కలి భవానీ సినిమా థియేటర్ యాజమాన్యం బ్లాక్ లో టికెట్లు అమ్ముకుంటూ కౌంటర్ బుకింగ్ లో సుమారు ఇరవై టికెట్ల వరకు అమ్మి అనంతరం హౌస్ఫుల్ బోర్డ్స్ పెట్టి సినీ ప్రేక్షకులకు చేదు అనుభవాన్ని మిగిలిస్తోంది. ఈ భవానీ సినిమా థియేటర్ గత కొన్నేళ్లుగా సంక్రాంతి, దసరా, ఉగాది తదితర పర్వదినాల్లో ఇటువంటి నీచమైన సంస్కృతికి దిగజారి అందినంత దోచుకుంటోంది. సబ్ కలెక్టర్తో సహా తదితర అధికారులకు లెక్కలేనన్ని ఫిర్యాదులు చేసినప్పటికీ భవానీ థియేటర్ యాజమాన్యం తన రాజకీయ పలుకుబడితో ఎటువంటి కేసులు లేకుండా బయటపడుతోంది. గతంలో ప్రశ్నించిన సినీ ప్రేక్షకులపై దాడులు జరిపిన చరిత్ర కూడా ఈ థియేటర్కి ఉంది. సినిమా థియేటర్లో బ్లాక్ టికెట్లు నిరోధించడానికి ప్రభుత్వం ఆన్లైన్ బుకింగ్ ప్రవేశపెట్టినా అవేవి సత్ఫలితాలు ఇవ్వడం లేదనే చెప్పాలి. థియేటర్ యాజమాన్యం అతి తెలివి చూపుతూ ఆన్లైన్లో టికెట్ల వివరాలు ఇవ్వకుండా, బుకింగ్ దగ్గర టికెట్లు అమ్మకుండా తమ పరపతితో ఈ వ్యవహారాన్ని నడపడంతో సినీ ప్రేక్షకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బ్లాక్లోనే భవానీ సినిమా థియేటర్ యాజమాన్యం టికెట్లు అమ్మిస్తూ వంద రూపాయల టికెట్ మూడు వందల రూపాయలకి అమ్ముతూ, నూట యాభై రూపాయల టికెట్ ఐదు వందల రూపాయలకి అమ్ముతూ అసలైన సినీ ప్రేక్షకులకు నిరాశ మిగులుస్తోంది. సబ్ కలెక్టర్ దృష్టి పెట్టి థియేటర్ యాజమాన్యం ఆడుతున్న నాటకాలకు తెరవేయాలని సినీ ప్రేక్షకులు కోరుతున్నారు.
ఏ హౌస్ఫుల్ ఎందుకురా? పది టికెట్లు లేవలేదు. సన్యాసి నీలాపురం అన్న, మూడున్నరకు వచ్చామన్న. ఇప్పుడు లైన్ కాసాము. ఇందులో మినిమం రెండు వందల సీట్లు ఉన్నాయన్న. రెండు వందల సీట్లు ఉన్నాయి కానీ మేము మూడున్నరకు వచ్చి లైన్ కాసాము కానీ ఎటువంటి టికెట్లు ఏం రాలేదన్న.
ఏ థియేటర్కి వచ్చారు?
భవానీ థియేటర్ అన్న.
ఎన్ని గంటలకు వచ్చారు?
మూడు మూడు యాభైకి వచ్చాము. గేటు ఐదు గంటలు తీశారన్న. ఓన్లీ ఇరవై ఓన్లీ ఇరవై ఇచ్చారు ఇక్కడ. మిగతావి టికెట్లు ఎప్పుడు అమ్మారు, ఏం చేశారు మాకు తెలియట్లేదన్న.
అది
ఆన్లైన్లో చెక్ చేశారా?
ఆన్లైన్లో జస్ట్ త్రీ రోల్స్ అంటే ముప్పై నలభై పెట్టారన్న అంతే. మిగతా ఎక్కడికి వెళ్ళే టికెట్లు అర్థం కావట్లేదు. జస్ట్ ఇప్పుడు పదిహేను ఇరవై ఇచ్చారు అంతే అన్న.
మీరు మహేష్ బాబు ఫ్యాన్సా?
అవునన్న, మహేష్ హనుమాన్ అన్న, హనుమాన్ హనుమాన్.
హనుమాన్కి మీరు ఏ సినిమాకి వెళ్ళాలని వచ్చారు? హనుమానా? ఓకే. ఎంతమంది వచ్చారు మీరు?
మేము పద పన్నెండు మంది అన్న మా ఊరు.